Kadapa జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థి దాసరి సుధా సోమవారం నామినేషన్ చేశారు. ఈ నామినేషన్ కు బద్వేల్ వైసీపీ యువ నాయకులు దేవసాని ఆదిత్యారెడ్డి, బద్వేల్ ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు భారీగా తరలివచ్చారు. నెల్లూరు రోడ్డు నుంచి మార్కెట్ యార్డ్ వరకు ర్యాలీ చేపట్టారు. నెల్లూరు బైపాస్ లోని భూదేవి శ్రీదేవి కళ్యాణ మండపంలో ప్రజలకు భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారని అన్నారు. ప్రజలు జగనన్న చేసిన పథకాలను దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే అభ్యర్థి దాసరి సుధా మరియు ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు.
చాలా బాగా ఉండబోతుంది. మేము ఆనాడు రాజశేఖర రెడ్డి గారు బద్వేల్ నియోజకవర్గానికి 2004, 2009లో వారి నాయకత్వంలో మరి 2 సార్లు శాసనసభ్యులను గెలిపించుకున్నాం. జగనన్న 2011లో పార్లమెంటుకు ఎన్నికైన తర్వాత 2014 నుంచి ఇప్పటి వరకు కూడా మరొక్క 4 సార్లు వారు బీఫార్ము ఇస్తున్నారు. 4 అంటే 3 సార్లు ఇచ్చారు, నాలుగోసారి మళ్ళా సుధమ్మ గారికి ఇవ్వబోతున్నారు. ఈ 6 సార్లు కూడా వైఎస్ కుటుంబం యొక్క నాయకత్వంలో ఒక ప్రభంజనం బద్వేల్ నియోజకవర్గంలో మనం సృష్టించాం. ఇప్పుడు కూడా మొన్న బై ఎలక్షన్ లో కూడా మన పెద్ద ఎత్తున 92,000 మెజార్టీ జగనన్న నాయకత్వంలో ఈ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఇచ్చాం. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ప్రజలు మరి అభిమానిస్తున్నారు అంటే మనం వారి నాయకత్వంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కానీ ఇప్పుడు జగనన్న మన గౌరవ ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుల నాయకత్వంలో కానీ చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడే మన శాసనసభ్యురాలు గారు మన అభ్యర్థి వారు చెప్పినట్టుగా దరిదాపు జగనన్న ఈ 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 1422 కోట్ల రూపాయలకు అభివృద్ధి కార్యక్రమాలు బద్వేలు నియోజకవర్గంలో చేశాం. సంక్షేమంలో దరిదాపు 2200 కోట్ల రూపాయలు ఏ నియోజకవర్గానికి తగ్గకుండా మన బద్వేలు నియోజకవర్గానికి మొత్తం ఇవ్వడం జరిగింది. మొత్తం 3700 కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో మరి మేలు జరిగింది. మీరు అన్నట్టుగానే పారిశ్రామికీకరణ అంటే మనకేమీ తెలియదు, ఒక్క ఇండస్ట్రీ కూడా లేనప్పుడు. ఈసారి సెంచురీ ప్లై లాంటి పెద్ద ఇండస్ట్రీ 2 సంవత్సరాల్లో స్టార్ట్ చేసి ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తున్నాం ఈనాడు. కాబట్టి ఇదంతా కూడా జగనన్న గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మనం బద్వేలు మీద చూపించినటువంటి ఆదరాభిమానాలు ఇందుకు పెద్ద కారణం. మేము అది తెలుగుదేశమా బీజేపీ అపోజిషన్ మేము చూడటంలే, ప్రతిపక్షం ఎవరినైనా కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటాం. భారీ ఎత్తున మెజారిటీ.
ముఖ్యమంత్రి అయిన తర్వాత గడప గడపకు మన ప్రభుత్వం అనే ఒక వినూత్న కార్యక్రమం పెట్టినప్పుడు, ఆ కార్యక్రమంలో మేము పాల్గొన్నప్పుడు జగనన్న పాలన ఏ విధంగా ప్రజలకు రీచ్ అయిందన్నది మేము డైరెక్ట్ గా తెలుసుకోగలిగినాం. కాబట్టి we are very confident. ఎందుకంటే ట్రాన్స్పరెంట్ గా మధ్యలో ఎక్కడైనా మధ్యవర్తులకు తావు లేకుండా, మధ్యవర్తిత్వం తావు లేకుండా డైరెక్ట్ గా గవర్నమెంట్ అందిస్తున్న బెనిఫిట్స్ ప్రజలకు రీచ్ అవ్వడం వల్ల ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. అదే కాకుండా సంక్షేమం, అభివృద్ధి రెండు జగనన్న బ్యాలెన్స్ చేస్తూ ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారో రాష్ట్రం అనేది ప్రజల్లో రీచ్ అయింది. డెఫినెట్ గా జగనన్న పాలన పైన ప్రజలకు చాలా మంచి నమ్మకం ఉంది. ఎస్పెషల్లీ బద్వేల్ అయితే జగనన్నకు ఇది కంచుకోట.
ఓకే, మీరు ఉప ఎన్నికలో పోటీ చేసినప్పుడు బీజేపీ వాళ్ళు మాత్రం బీజేపీ నుంచి పోటీ చేస్తున్న పరిస్థితి, బీజేపీ మీకు ఏమాత్రం పోటీ అనుకుంటున్నారు?
యాక్చువల్ గా బై ఎలక్షన్ అప్పుడు ఆ రోజు బీజేపీ వాళ్ళు క్యాండిడేట్ ని పెట్టారు. కానీ వాళ్ళకి ఇక్కడ ఏముంది, వాళ్ళకి టీడీపీ వాళ్ళే, వాళ్ళు వెనకాల లోపాయకారి ఒప్పందంలో టీడీపీ వాళ్ళే ఏజెంట్ గా ఉన్న విషయం ఇక్కడ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఏజెంట్స్ కూడా లేరు ఈ పార్టీకి. ఈ రోజు కూడా అదే పరిస్థితి. ఈ విషయం ఇక్కడ అందరికీ తెలుసు. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో 100% ఇది కంచుకోట. నేను ఇందాకే చెప్పినట్టు జగనన్నకి ఇది కంచుకోట. ఎందుకంటే ప్రతి ఒక్కరూ జగనన్న పాలనలో చాలా సంతోషంగా ఉన్నారు. ఎస్పెషల్లీ బద్వేల్లో అయితే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కానీ, రోడ్స్ కానీ, టెంపుల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ ప్రతి ఒక్క డెవలప్మెంట్ ఇక్కడ జరిగింది. మాకు ఎన్నడూ కలగనని ఒక సెంచరీ ప్లైల కంపెనీ వచ్చింది. సంక్షేమం, అభివృద్ధి ఇంత బాగా జరిగింది. అనునిత్యం ప్రజల్లో మేమందరం కూడా ఉన్నాం. ఈ రోజున ఎలక్షన్ మూమెంట్ లో వచ్చారు అపోజిషన్ వాళ్ళ కండువాలు మార్చుకుని. ప్రజలకు వాళ్ళ క్యాండిడేట్, వాళ్ళు ఐడెంటిఫికేషన్ ఏం చెప్తారు చెప్పండి? మేము డే వన్ నుంచి పనిచేస్తున్నాం కాబట్టి డెఫినెట్ గా జగనన్నకు ఇక్కడ మంచి ఫాలోయింగ్ ఉంది. డెఫినెట్ గా మంచి మెజారిటీతో గెలుపొందుతారు.
సార్ మీరు చెప్పండి.
నాయకత్వం, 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 నాయకత్వం.